ఇది లాగట్లే, టైం అయిపోయింది.
ఓ భద్రం.
ఏడేస్తే మాట ఎద్దు వస్తే గొప్ప లేకపోతే అప్పుడు ఏడ పదగడతాం ప్రసాద్ ఆడకాళ్ళు తీయకుండా నువ్వేంది ఎద్దులు కొనుక్కుంటున్నావు అంటే ఆడ బెరసం చేస్తాం మొన్న ఎరక్కుండా ఏదో చేయమంటున్నావు ప్రసాద్.
మరి పిల్లలు చేస్తున్నావు కావాలా?
ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాల శివసాగర్ గారు, గోపాలవారిపాలెం గోపాల బ్రహ్మయ్య గారు వారే స్వయంగా సారథ్యం వహిస్తున్నారు. చాలా చాకచక్యంగా నేర్పరితనంగా ప్రదర్శనిస్తున్నటువంటి జత బ్రహ్మ విష్ణు.
దేవుడు కృప దేవుడు ఏ పో దెంగుతా లేకపోతే.
కుడివైపు ఉన్నటువంటి గిత్త బ్రహ్మ, దాపడి గిత్త విష్ణు. బ్రహ్మ విష్ణు.
వినపడుతుందా? అన్నా?
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 5 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గోపాలం శివసాగర్ గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత జూనియర్ విభాగంలో మొట్టమొదటి జతగా ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జతగా ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారు రెడీగా ఉండాలి. ఎంకరేజ్ చేయాలి. ఒక్కరే తోలుతున్నారు సారథ్యం. 7 పదుల వయసులో కూడా సారథ్యం వహిస్తూ ఎంతో నేర్పతనంగా తాడు తీసేవారు. కానీ పక్కన
ఏమండి
ఆ.
ఏమన్నాయి? ఎందుకు చెప్పండి, మీకు చెప్తున్నాం పదే పదే అర్థం చేసుకోవాలి మీరు. ఆ మైక్ సెట్ దగ్గర కూడా ఎవరు ఉండొద్దు, అర్థం చేసుకోండి. ఎందుకు చెప్తున్నాము?
బహుమతి దాతలందరూ కూడా వేదిక ఏర్పాటు చేయడం జరిగిందండి. వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
అనాయ్ శివనాయ్ అన్నా మీ ఇద్దరు ఇక్కడికి రండి. ఆడ అసలు ఎవరు వద్దు ఇవాళ.
నాగప్రసాద్ నువ్వు వెళ్ళు. అన్నా.
ఏమంటే ఇతరులు ఎవరు కూడా ఈ రోజు చైర్స్ ఏర్పాటు కానీ వేదిక మీద కానీ ఖాళీగా ఉందని కూర్చోవద్దు. మాకు ఈ రోజు ఇబ్బంది. బహుమతి దాతలను కింద ఉంటున్నారు, అందరూ కూడా సహకరించి బహుమతి దాతలు, ఆహా కమిటీ సభ్యులు వారు తప్ప ఇతరులు ఎవరు కూడా రాకూడదు. అర్థం చేసుకోవాలి మీరు.
ఆ స్టేజ్ మీద అంటే కూర్చోపనా. సీనియర్ ఇంకా జతలు రాలేదన్న, వస్తాయన్న ఇప్పుడు. చిన్నానన్న వస్తాయన్న. పిఆర్ బుల్స్ కూడా వస్తాయన్న. ఛత్రపతి భీముడు కూడా వస్తాయన్న. ఆర్కే బుల్స్ కూడా సీనియర్గా. ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి అన్న.
బోరెడ్డి బుల్స్ రా,
10 నిమిషములు ఉన్నది.
బోరెడ్డి బుల్స్
గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. బ్రహ్మ విష్ణు.
ఎంసీఆర్ రావట్లేదన్నా. అవునన్నా, మొదటి జత కొంచెం లేట్గా వచ్చాను కాబట్టి లైవ్ టెస్ట్ పెట్టాను.
రెండో జతగా ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారు. బస్వా సామ్రాట్ రెడీగా ఉండాలి, తీసుకురావాలని బయలుదేరి.
రమ్మని అయిపోయింది, రమ్మని చెప్పిగా.
రెండో జత వారు బయలుదేరి రావాలి.
ఏడు వాడు టెపరో పోయినాడు. Midhun ongole Bulls.
ఆహా ఆహా బ్రహ్మ విష్ణు ప్రసాద్.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత జూనియర్ విభాగంలో మొట్టమొదటి జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
ఎస్డి సాయి చరణ్ రెడ్డి అన్న ఆయన.
ప్రసాద్ మండ తీసుకురా, ఎదురు ఒక్కసారి ఓడవాలి. చీపురు కానీ మండ కానీ తీసుకురా.
పులికట్టే. రెండవ జతగా ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్ వారు బసవా సామ్రాట్ బయలుదేరి రావాలి.
తిన్నానన్న. టీఆర్ బుల్స్ వస్తాయన్న సీనియర్కు,
మా మళ్ళీ తింటావు.
ఆర్కే బుల్స్ వస్తాయి సీనియర్కు. సీనియర్ జూనియర్ విభాగం అయిపోయిన తర్వాత సీనియర్ విభాగం అన్న. నాకు కావాలి తీసుకోంబా, మళ్ళీ నేను వచ్చే కూర్చోవచ్చు, తీసుకోమ్మా. నీళ్ళే చీరలో చీర వేసుకోదని మళ్ళీ వచ్చే ఉండదు ఎవరన్నా.
కుడివైపు ఉన్నటువంటి గిత్త విష్ణు బ్రహ్మ దాపడి గిత్త విష్ణు.
చేశానన్న వెంకటేష్ చేశాను. వెంకటేష్ గుడ్ మార్నింగ్. సీనియర్ విభాగం జూనియర్ విభాగం అయిపోయిన తర్వాత గుడ్ మార్నింగ్ అన్న. Bulls of Andhra YouTube channel
5 నిమిషములు ఉన్నది.
ఓకే అన్న.
టైం ఉంది ఇంకా 5 నిమిషాలు.
ఓకే కన్నా. బాబా షరీఫ్ హాయ్ అన్న.
సారథ్యం లేకుండా ఆయన ఒక్కడే చేసుకుంటున్నాడు. ఎవరి
ఈ చిలుకలూరుపేట దగ్గర
చిలకలూరుపేట దగ్గర ఏదో ఊరు చేస్తున్నాడు.
ఆయన పేరు గోపాలం బ్రహ్మయ్య.
గోపాలపురం.
గోపాలపురమేనా?
గోపాలపురం.
అటు సైడ్కి వెళ్ళి వెళ్ళిపోండి, అటు సైడ్కి వెళ్ళి వెళ్ళిపోండి అంతే.
4 నిమిషంలో ఉన్నది.
ఇతరులు ఎవరు కూడా వేదిక మీదకి రాకూడదని అందరూ కూడా సహకరించాలి. ఈరోజు బహుమతి దాతలకు ప్రదర్శనకు జతలతో వచ్చినటువంటి రైతు సోదరులకు మాత్రమే ఏర్పాటు చేయడమైంది. అది గమనించి ప్రతి ఒక్కరూ కూడా ఖాళీగా ఉందని కూర్చుంటాం, తర్వాత మిమ్మల్ని లేవమంటాం భావ్యం కాదు.
అప్పుడు సీనియర్ ఒకరి జత వచ్చింది.
సమయం 3 నిమిషములు ఉన్నది.
ఇప్పుడు వస్తారు జూనియర్ విభాగం అయిపోయిన తర్వాత కాబట్టి వస్తారన్నా సీనియర్.
గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వద్ద జూనియర్స్ విభాగంలో మొట్టమొదటి జతగా ప్రదర్శనలో ఉన్నవి. ఆ తదుపరి రెండవ జతగా ఆర్ఆర్ బుల్స్ బి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్ర వారు బయలుదేరి రావాలి. ప్రదర్శన జరుగుతున్నప్పుడే చివరి 5 నిమిషాలు ఉండగానే తదుపరి జత వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. ఇవాళ జూనియర్స్ విభాగానికి, సీనియర్స్ విభాగానికి రెండు విభాగాలకు పోటీలు నిర్ణయించాలి కనుక ఆలస్యం చేయకుండా రావాలి. సమయం 2 నిమిషములు ఉన్నది. రెండవ జత వారు బయలుదేరి రావాలి. ఆలస్యం చేయాలంటే కమిటీకి సహకరించాలి. మరి ఎవరు ఆలస్యం చేయరాదు, రావాలి. మరి గోపాల బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా వద్ద మొదటి జతగా ప్రదర్శనలో ఉన్నవి. సమయం కోర్టులో ఎవరు ఉండొద్దు, ఒక్క నిమిషము ఉన్నది.
కోర్టులో పనిచేసే ప్రసాద్ గారు టిఫిన్ చేసి రావాలి. మీరు ప్రసాద్ గారు రావాలి కోర్టులోకి. రెండో జత వారు బయలుదేరి రావాలండి, ఆలస్యం చేయరాదు. మరి ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు హైదరాబాద్ వద్ద రావాలి. మరి సమయం పూర్తయినది.
వస్తున్నాడు, ఆ కుర్చీలో కూర్చుంటాలే, నువ్వు పైకి వెళ్ళిపో. సరే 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 కూర్చోండి, మీ ఇద్దరు కూర్చోండి. ఇప్పుడు ఆనకాల స్టేజ్ మీద ఒక 100 మంది కూర్చున్నారు సరదా చెప్తున్నారు. ఆనకాల మాకు ప్రైజ్ దాతలు వస్తున్నారు.
అవు
నువ్వు ఒత్తోడివే, నిన్ను లేపాలని నువ్వు ఫీల్ అవుతున్నావు. ఏది వచ్చి కూర్చున్న తర్వాత ఫీల్ అవుతున్నావు.
నిజమేలే.
అసలు రాకుండానే ఉన్నారు అనుకో, మాకు లక్షలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, 10,000 ఇచ్చిన వాళ్ళు ఉన్నారు.
అవు.
మరి వాళ్ళేమో సీట్లు దొరకట్లా. ఇక లాస్ట్ రోజు అందరూ
జూనియర్స్ విభాగంలో మొట్టమొదటగా
మరి వాళ్ళకు ఇప్పుడు కొప్పురావు సీట్లు ఉన్నారు. పందెం చూడటానికి పెద్ద రైతులు వచ్చారు, వాళ్ళకి ఇవ్వాలి.
గోపాల బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా వద్ద వారికి కేటాయించినటువంటి 20 నిమిషముల కాల వ్యవధి పూర్తయ్యేసరికి ఈ యొక్క జత లాగిన దూరము 822 అడుగులు లాగి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నది.
కుర్చీ వస్తుంది దాంట్లో వేసుకుంటాం.
రావాలంటే రెండో నెంబర్ ముందుగానే.